హాయ్ అండి, welcome to Mana Teluginti Ruchulu. ఈరోజు ఈ వీడియోలో నేను మీకు చూపించబోయే రెసిపీ ఉల్లిపాయ పకోడీ. కరకరలాడుతూ చాలా టేస్టీగా ఉంటాయి. మనకి ఇంటికి ఎవరైనా గెస్ట్లు వస్తారని తెలిసినప్పుడు టక్కున గుర్తొచ్చేది ఈ ఉల్లిపాయ పకోడీ కదండి. నేను చెప్పిన ఈ కొలతల ప్రకారంగా మీరు ఈ ఉల్లిపాయ పకోడీ వేసి చూడండి. అచ్చం బయట స్వీట్ షాప్లో కొన్నట్లే కరకరలాడుతూ ఈ ఉల్లిపాయ గట్టి పకోడీ చాలా రుచిగా ఉంటుంది. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఈ కరకరలాడే ఉల్లిపాయ పకోడీని ఏ విధంగా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఇవి మీకు వారం రోజుల పాటు కూడా ఫ్రెష్గా ఉంటాయి. ట్రై చేసి చూడండి. ఇలాగా ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని అందులోకి చాలా సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయలను ఎప్పుడైనా పకోడీకి ఇలాగా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక నాలుగు మీడియం సైజువి తీసుకున్నానండి ఉల్లిపాయల్ని. అలాగే కరివేపాకును కూడా కొంచెం ఈ విధంగా తుంపి వేసేసుకోండి. అలాగే ఒక స్పూను అల్లం ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి కొత్తిమీర తరుగు కూడా ఒక అరకప్పు వరకు వేసుకోండి. కొత్తిమీర కొంచెం ఎక్కువే వేసుకోండి. అలాగే ఒక నాలుగైదు పచ్చిమిర్చిని ఈ విధంగా చిన్న చిన్నగా సన్నగా కట్ చేసుకున్న వేసుకోండి. అలాగే కొంచెం పసుపు లైట్గా జస్ట్ ఒక్క పించు వేసుకోండి. అలాగే ఒక్క అర టీ స్పూన్ వరకు కారపొడి వేసుకోండి. పచ్చిమిర్చి వేసాం కదా, సో కారపొడి అయితే చూసి వేసుకోండి. అలాగే ఈ పకోడీకి సరిపడా సాల్ట్ వేసుకోండి. నేనైతే ఒక టీ స్పూన్ వరకు వేసాను. అలాగే ధనియాల పొడి ఒక్క అర టీ స్పూన్ వేసుకోండి. అలాగే వేయించిన జీలకర్ర పొడి కూడా ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోండి. మీకు ఇష్టం ఉంటే ఇందులో గరం మసాలా కూడా వేసుకోవచ్చు, అది కూడా ఒక్క పావు టీ స్పూన్ వేసుకోండి. నేనైతే వేయలేదండి. ఇప్పుడు ఏమి వాటర్ అనేది వేయకుండా ఫస్ట్ ఈ విధంగా మొత్తం కూడా చక్కగా ఆ ముక్కలకి పట్టే విధంగా ఆ మసాలా ఫ్లేవర్స్ అన్నీ కూడా ఇలాగ ఉల్లిపాయలను అయితే బాగా కొంచెం గట్టిగా ప్రెషర్ ఇస్తూ కలుపుకోండి. ఇలా నలిపినట్లుగా కలుపుకుంటే మనకి కొంచెం ఆ ఉల్లిపాయల్లో నుంచి కొంచెం లైట్గా వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఇలా బాగా ఒక్క ఐదారు నిమిషాల పాటు బాగా ఈ మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చక్కగా కలిసే విధంగా బాగా గట్టిగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి శనగపిండి వేసుకోండి. ఒక కప్పు వరకు అయితే నేను శనగపిండి వేసానండి. ఇలాగ ఒక కప్పు శనగపిండికి మనకి క్రిస్పీగా రావడానికి ఇలాగ బియ్యపిండి వేసుకోవాలి. వరిపిండి అంటారు కదా, పొడి బియ్యపిండి అయితే పావు పావు కప్పు కంటే కూడా కొంచెం తగ్గించి వేసాను. ఒక కప్పు శనగపిండి పావు కప్పు కంటే కొంచెం లైట్గా తగ్గించి బియ్యపిండి వేసుకోండి. ఇవి వేసిన తర్వాత బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొంచెం వేడి నూనె వేసుకోండి. ఒక్క అర గరిటె వరకు అయితే వేసుకోండి, సరిపోతుంది. ఇలాగ వేడి నూనె వేసిన తర్వాత కూడా ఈ విధంగా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి వాటర్ వేసుకోండి. వాటర్ కూడా పెద్దగా పట్టవండి, జస్ట్ ఒక రెండు మూడు టీ స్పూన్స్ వరకు వాటర్ పడతాయి అంతే. నేనైతే ఒక చిన్న టీ గ్లాస్తో తీసుకున్నాను, హాఫ్ కూడా పట్టలేదండి. మీరు చూసుకొని బాగా పిండి అయితే మనకి ఈ విధంగా ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, గట్టిగా ఉండాలి. అప్పుడే మనకి పకోడీ గట్టిగా కరకరలాడుతూ మనకి వారం రోజుల పాటు కూడా నిల్వ ఉంటాయి. ఇలాగ చేసి చూడండి, ఉల్లిపాయ పకోడీ రుచి చాలా బాగుంటుంది.
ఇలా పిండి బాగా గట్టిగా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇలాగా కొంచెం కొంచెంగా పిండి తీసుకొని ఆయిల్లోకి వేసుకోవాలి. పెద్ద పెద్దగా వేశారు అంటే మనకి పకోడీ లోపల వరకు సరిగా వేగక కొంచెం మనకి మెత్తగా ఉంటాయి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఒకసారి ఇలాగ కరెక్ట్గా హీట్ అయిందో లేదో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత ఫ్లేమ్ని ఫస్ట్ ఈ విధంగా వేసేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి, ఇలాగా సపరేట్గా చిన్న చిన్న పీసెస్ వచ్చే విధంగా అయితే ఇలాగ ఆయిల్లోకి డ్రాప్ చేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత అప్పుడు ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకోండి. ముందే హై ఫ్లేమ్లో పెట్టారంటే ఫస్ట్ వేసినవి బాగా వేగిపోతాయి. సో ముందు ఫస్ట్ వేసేంత వరకు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకొని అన్నీ వేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక్క నిమిషం పాటు ఉడికిన తర్వాత అప్పుడు ఈ విధంగా గరిటెతోటి అన్ని వైపులా చక్కగా ఫ్రై అయ్యే విధంగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇలా వేగిన వాటిని ఇలాగ జాలి గరిటెలోకి తీసేసుకొని పక్కన ఒక ప్లేట్లోకి టిష్యూ పేపర్ పెట్టేసుకొని దాంట్లోకి వేసేసుకోండి. ఎక్స్ట్రా ఆయిల్ ఏదైనా ఉంటే అబ్జర్వ్ చేస్తుంది. నెక్స్ట్ ఇదే విధంగా మిగతా పిండి అంతటితో కూడా ఇదే విధంగా ప్రిపేర్ చేసుకోండి. ఫస్ట్ వేసేటప్పుడు అయితే లో ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇవి వేసే టైంలో ఇవి పిండి మొత్తం కూడా ఆయిల్లోకి వేసేసుకున్న తర్వాత అప్పుడు హై ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోండి. చాలా టేస్టీగా ఉంటాయండి. జస్ట్ ఒక పది నుంచి పదిహేను నిమిషాల్లో ఈజీగా చేసుకునే ఈ స్నాక్ని ఉల్లిపాయ పకోడీ తప్పకుండా మీరు కూడా ట్రై చేసి చూడండి. లాస్ట్లో అయితే ఈ విధంగా కొంచెం పచ్చిమిర్చి అలాగే కరివేపాకును కూడా ఆయిల్లోకి ఈ విధంగా ఫ్రై చేసేసుకొని ఇలా ఫ్రై చేసుకున్న కరివేపాకు పచ్చిమిర్చిని పకోడీల మీద వేసేసుకొని మనం పకోడీ తినే టైంలో అవి నంచుకుంటూ తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ట్రై చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్.